హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఒక హెల్దీ రెసిపీ అయితే చూపిస్తానండి. నార్మల్గా జొన్న పిండి, రాగి పిండి వీటితో రొట్టె చేసుకుంటారు, కానీ ఎప్పుడైనా మొక్కజొన్న పిండితో రొట్టె చేసుకున్నారా? చేసుకోకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. లంచ్లోకైనా, డిన్నర్లోకైనా, బ్రేక్ఫాస్ట్లోకైనా, దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా రొట్టె చేసుకోవడం కోసం ఒక వెడల్పుగా ఉండే ప్లేట్ తీసుకొని అందులోకి ఒక కీరా దోసకాయని హాఫ్ తీసుకొని దానిపైన ఉండే తొక్క మొత్తం తీసేయాలి. తర్వాత కొబ్బరి తురుము పట్టుకునే దాంతో ఇలా తురిమేసుకోండి. ఇలా నేను చెప్పినట్లుగా రొట్టె కనుక చేసుకున్నారంటే రొట్టెలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. కీరదోసకాయ మొత్తాన్ని ఇలా తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న సొరకాయ ముక్కను తీసుకొని దానికి కూడా పైన తోలు తీసేసి దానిని కూడా తురిమేసుకోండి. కొంతమంది సొరకాయలు అలాంటి కూరగాయలు తినడానికి ఇష్టపడరు కదా, ఇలా రొట్టెలలో వేసుకున్నారంటే వాళ్ళైతే తెలియకుండానే తినేస్తారండి. సొరకాయ మొత్తాన్ని ఇలా తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక చిన్న క్యారెట్ని తీసుకొని దానిని కూడా తురిమేసుకోండి. అలాగే వీటితో పాటు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా తురుముకోండి. ఉల్లిపాయని ఇలా తురుముకొని వేసుకోవచ్చు, లేదంటే మిక్సీకి కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఒక పచ్చిమిరపకాయని కూడా ఇలా సన్నగా తురుముకొని వేసుకోండి. అలాగే పాలకూరని కూడా శుభ్రంగా కడిగేసుకొని దానిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇక్కడ పాలకూర ప్లేస్లో మీ దగ్గర ఏ ఆకుకూరలు అవైలబుల్గా ఉంటే వాటిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉంటే కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసి ఇప్పుడు అందులో మొక్కజొన్న పిండి అయితే వేసుకోవాలండి. నార్మల్గా ఎండిపోయిన మొక్కజొన్నలు ఉంటాయి కదా, వాటిని మిల్లి పట్టించుకున్నామంటే ఇలా ఎల్లో కలర్లో పిండి వస్తుందన్నమాట. ఆ పిండిని రొట్టెలు చేసుకుంటే చాలా బాగుంటాయండి. పిండి వేసుకున్న తర్వాత మనం తీసుకున్న కూరగాయల్లో మొత్తం ఈ పిండి మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఫస్ట్ నీళ్ళు ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సొరకాయ ఇంకా కీర దోసకాయ వీటిల్లో నీళ్ళ తేమ ఉంటుంది కాబట్టి ఆ తేమతోనే మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను చిలకరించుకుంటూ పిండిని అయితే కలిపేసుకోండి. నీళ్ళను ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి.
ఫైనల్గా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత పిండి అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదు అనమాట. ఇలా కలిపేసుకొని ఇప్పుడు దానిపైన ఒక క్లాత్ కప్పేయండి. సో పిండి ఆరిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు రొట్టె చేసుకోవడం కోసం ఒక బటర్ పేపర్ తీసుకొని దానిపైన కొద్దిగా నూనె అప్లై చేసి తర్వాత మనం కలిపెట్టుకున్న పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను సపరేట్గా తీసుకోండి. తీసుకున్న పిండి ముద్దని రౌండ్ బాల్ లాగా చేసుకొని బటర్ పేపర్ పైన పెట్టుకోవాలి. తర్వాత వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేతి వేళ్ళతో నొక్కుకుంటూ ఉండాలండి. ఇలా నొక్కుకునేటప్పుడు పిండి అయితే చేతులకు అంటుకుంటూ ఉంటుందన్నమాట. సో మధ్య మధ్యలో చేతి వేళ్ళకి కొద్ది కొద్దిగా నూనె అద్దుకుంటూ రొట్టెలాగా ఒత్తేసుకోవాలండి. మనకు రొట్టె ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తుందన్నమాట. మీరే చూస్తున్నారు కదా, జస్ట్ వేళ్ళతో ప్రెస్ చేస్తూ ఉంటే రొట్టె అయితే వచ్చేస్తుందండి. అలాగే మనం తీసుకునే పిండిని బట్టే రొట్టె వెడల్పు వస్తుందన్నమాట. ఇలా రొట్టె చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని పెనాన్ని బాగా వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత ఇప్పుడు పెనం పైన ఒక స్పూన్ నెయ్యి వేసి నెయ్యి పెనానికి మొత్తానికి అప్లై చేసేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా పెనం మొత్తం నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగానే చేసి పెట్టుకున్న రొట్టెని అయితే బటర్ పేపర్తో సహా తీసుకొని వచ్చి పెనం పైన వేసుకోవాలి. ఇలా బటర్ పేపర్ని పెనం పైన వేసిన తర్వాత బటర్ పేపర్ని నెమ్మదిగా తీసుకోవాలండి. తీసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా తీసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. రొట్టెని పెనం పైన వేసిన తర్వాత ఒకవైపు కొద్దిగా కాలనివ్వండి. అలాగే పైన కూడా కొద్దిగా తడి ఆరిపోతుందన్నమాట. అలా తడి ఆరిపోయిన తర్వాత కొద్దిగా రొట్టె మొత్తానికి నెయ్యి అప్లై చేసేయండి. తర్వాత రొట్టెనైతే ఒకవైపు ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. సో రొట్టె కొద్దిసేపు కాలిపోతుందన్నమాట. మనం సెల్లాకు పెట్టి చూస్తే మనకు అప్పుడే అర్థమైపోతుందండి రొట్టె కాలిందా లేదా అనేది. అలా కాలిన తర్వాత సెల్లాకుతో రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఒక రొట్టె అయితే కాలుతూ ఉంటుందండి. ఈలోపు రెండో రొట్టెను కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే బటర్ పేపర్ లేని వాళ్ళకి క్లాత్ పైన ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఫస్ట్ ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిని నీళ్ళల్లో గట్టిగా పిండేసి తీసుకోవాలన్నమాట. తర్వాత మనం కలిపి పెట్టుకున్న రొట్టె పిండిని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ముద్దలాగా చేసుకొని రొట్టెలాగా ఒత్తేసుకోవడమేనండి. క్లాత్ పైన కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందన్నమాట. మధ్య మధ్యలో కొద్దిగా చేతికి నూనె అప్లై చేసుకుంటూ రొట్టెలాగా ఒత్తేసుకోండి. చూశారు కదా క్లాత్ పైన కూడా ఎంత బాగా వస్తుందో. దీన్ని తర్వాత పెనం పైన వేసిన తర్వాత కూడా చూపిస్తానండి.
ఇలా ఒక రొట్టె కాల్చుకుంటూనే ఇంకొక రొట్టె ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. రొట్టె రెండో వైపు కూడా కొద్దిగా కాలిన తర్వాత రెండు వైపులకు తిప్పుకుంటూ బాగా ఎర్రగా అయ్యేంత వరకు కాల్చేసుకోవాలి. రొట్టె ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవడమేనండి. చూసారు కదా రొట్టె ఎంత బాగా వచ్చిందో. ఇలా ఒక రొట్టె కాలిన తర్వాత మళ్ళీ పెనానికి నెయ్యి అప్లై చేసుకొని తర్వాత చేసి పెట్టుకున్న రెండో రొట్టెని కూడా వేసుకోవాలండి. రెండో రొట్టె క్లాత్ పైన అయితే చేశాను కదా, దానిని కూడా క్లాత్తో సహా తీసుకొచ్చి పెనం పైన వేసిన తర్వాత క్లాత్ తీసేయాలి. సేమ్ ముందు చెప్పిన ప్రాసెస్లో మిగిలిన రొట్టెలన్నింటినీ కాల్చుకోవడమేనండి. చాలా చాలా బాగా వస్తాయన్నమాట. చేత్తో కొట్టే పని లేకుండా, చేతులు నొప్పి లేకుండా చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. మీకు కావాలంటే రొట్టె ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైనుంచి ఇలా కొద్దిగా నువ్వులు కూడా వేసుకొని కాల్చుకోవచ్చండి. టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. అంతేనండి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నారంటే ఎవరైనా కూడా రొట్టెని ఈజీగా చేసేస్తారనమాట. తప్పకుండా ట్రై చేయండి. షుగర్ ఉండే వాళ్ళకైనా అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళకైనా చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా కూరగాయలు ఆకుకూరలు సరిగ్గా తినని వాళ్ళకు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రొట్టె అయితే సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందనేది. సో ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you.